హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను దేవుని దయ వల్ల. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆడవాళ్ళని ఎంత కష్టపడినా తక్కువగానే మాట్లాడుతూ ఉన్నారు కదా. అందులో హౌస్ వైఫ్ ఇంట్లో ఉంది కూర్చుని తింటుంది అని వాళ్ళేదో తెచ్చిపెట్టినట్టు వాళ్ళ సొమ్ము తిన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడారు వీళ్ళు మాట్లాడారు అని కాదు, కానీ కొన్ని మంచి విషయాలు అయితే ఈ వీడియోలో మనం చూద్దాము. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మంచిగా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే చూసారు కదా అండి, నేను ఇంకా ఉదయాన్నే 6ంటికే మిషన్ ఎక్కేసాను. ఎందుకంటే అర్జెంటుగా ఫ్రాక్ కుట్టాలండి, దానికోసం అనేసి. ఇంకా మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా అర్జెంటు ఫంక్షన్కి వెళ్ళాలి, పుట్టినరోజు ఉంది, ఇలాగా ఏదో ఒకటి వంక చెప్తారు. ఎందుకంటే అలా అంటేనే కుడతాను అనేసి ఏమో తెలియదు, కానీ మీ సైడ్ కూడా ఇలా ఉంటాయి కామెంట్ చేసేయండి. ఇంకా నాకు కూడా ఇలా అర్జెంట్ అన్నారనుకోండి, మనకైతే డబ్బులు తొందరగా ఇచ్చేస్తారు. అర్జెంట్ లేదంటే వాళ్ళు తిప్పుతారు కాబట్టి అర్జెంట్ అయినవి మాత్రం ముందు కుట్టేస్తాను. ఫ్రాక్ కుట్టేసరికి 10 అయిందండి. ఇంకా నేను ఈవినింగ్ చీరలు చూసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ పీక్ పడేశారు, అవి కూడా మడత పెట్టలేదు. ఇంకా అలాగే నా వంట రూమ్ కూడా చూసి భయపడొద్దు, దాన్ని కూడా నేను ఉదయాన్నే క్లీన్ చేయకుండానే మిషన్ ఎక్కేసాను కదా. ఇంక ఈరోజు వీడియో ఆడవాళ్ళకి అంటే హౌస్ వైఫ్ ఎన్ని కష్టాలు పడుతుంది, తక్కువగానే మాట్లాడేవాళ్ళు కొంచెం అన్నా తెలుసుకోవాలని వీడియో చేయాలని నేను ఇలా చూపిస్తూ ఉన్నాను. నా బెడ్ కూడా సర్దుకోలేదు. ఇది అనుకుంటున్నారు కదా, ఒక పెద్ద రూము, రేకుల షెడ్డు పెద్దగా ఉంటుంది రూము. మధ్యలో నేను డోర్ కర్టెన్ కట్టి ఒక పక్కన మేము పడుకోవడానికి కిచెను, మరో పక్కన ఇలాగా షాప్ పెట్టానండి. చూసారు కదా, ఒక రేక మాత్రమే తీసుకున్నాను. ఇంకా నేను అమ్మే బట్టలన్నీ కూడా ఈ రేకలో సర్దేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న మిషన్ జిగ్ జాగ్ మిషన్ అండి. అయితే నిన్న ఈవినింగ్ అయితే కనుక, అంటే నిన్నంతా కూడా ఇలాగా పీక్ పడేశారు, కానీ నేను ఇంకా మరుసటి రోజు సర్దుదాం కదనేసి అలా వదిలేసాను. ఇంక ఈరోజు లేచిన వెంటనే పని ఇది ఈ బట్టలు మాత్రం సర్దుకుంటాను. ఇంకా మెషిన్ ఎక్కడం వల్ల నాకు అవ్వలేదు పని. ముందుకైతే ఇవి సర్దేసుకున్నాకే నేను ఏ పని అయినా చేస్తాను. ఒకవేళ మన ఎవరైనా చూసుకోవడానికి వస్తారు కదా, అలా చిందరవందరగా పడి ఉంటే అంతగా బాగోవు కాబట్టి ముందైతే నేను అమ్ముకునే బట్టలు అయితే చక్కగా నీట్గా సర్దేసుకుని పెట్టుకుంటాను. కానీ ఒకటే తెలుసుకోండి, ఈ రోజుల్లో ఆడవాళ్ళని చాలా చాలా తక్కువగా చూస్తున్నారు. ఎంత కష్టపడినా కానీ విలువ లేకుండా పోతుంది. అది ఇంట్లో అవనివ్వండి, బయట అయినా అవనివ్వండి, ఎవరైనా కానీ తక్కువగా మాట్లాడుతున్నారు. ఇంకా నేనైతే ఒకటే చెప్తానండి, వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని కాదు, కానీ మనం కూడా తెలుసుకోవాలి. రోజులను బట్టైనా మనం ఉండాలని నా ఆలోచన. ఎందుకంటే మనకు వయసు ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడే ఏదైనా సంపాదించుకోవాలి. వయసు బలము లేనప్పుడు ఎవరిని అడిగినా ఏమీ ఇవ్వరు. అప్పుడు మనకి బ్రతక ఎలా ఉండడానికైనా మనకి సదుపాయం ఉండదు. కాబట్టి ఏదైనా మనం బలం ఉన్నప్పుడే కష్టపడుకుని ఒక రూపాయి వెనకాల వేసుకుంటేనే మంచిదండి. కాబట్టి మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే కనుక ఆలోచించకుండా స్టార్ట్ చేయండి. అది ఏ పని అయినా సరే. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఉండే ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉన్నారు, అలాగే Embroidery work కానీ ఇంకేదైనా చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఏదోటి మీకు చేతనైంది చెయ్యండి. అంతేగాని కూర్చుని వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు నేను ఏం చేయాలని ఆలోచన కాదు. మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా మీకు ముందు నుంచి. నాకంటే మిషన్ కుట్టడం ఇష్టం, అలాగే ఏదైనా చిన్న బిజినెస్ చేయాలనుకునేదాన్ని. అది అనుకున్నట్టుగానే నేనైతే కనుక బట్టల షాప్ అయితే మొదలుపెట్టానండి. నేనైతే ఫస్ట్ నుంచి ఒకటే అనుకునేదాన్ని, కిరాణా షాప్ పెట్టాలి అనేసి. అయితే కిరాణా షాప్కి అయితే ఒక వస్తువు ఉండి ఒకటి లేకపోతే బాగోదు కదా, కొంచెం ఎక్కువ అమౌంట్ అవుతుంది అనేసి నేనైతే కనుక బట్టలు అయితే స్టార్ట్ చేశాను. కొంచెం స్టార్టింగ్లో తక్కువగానే తెచ్చుకున్నాను. అలాగే ఆన్లైన్లో ఆర్డర్ చేయడం ఇలా చేశాను. ఈ రోజుల్లో కొంచెం సక్సెస్గా నడిచేది అయితే కనుక ఫుడ్ ఐటమ్స్ అయితే ఎక్కువగా లాగుతున్నాయండి. మీలో ఎవరికైనా మంచిగా కర్రీస్ వండడం వస్తే కనుక ఈవినింగ్ సమయంలో మీకు ఎక్కడైనా ఎంట్రన్స్లో మెయిన్ రోడ్ బాగున్న సైడ్లో మీరైతే కనుక చక్కగా ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, కర్రీ పాయింట్లా పెట్టుకోవచ్చు. లేకపోతే మార్నింగ్ టైంలో అదే అండి టిఫిన్ కింద ఏదైనా అట్లు, ఇది పుల్లట్లు కానీ లేకుంటే దోశలు కానీ ఇలా ఏమైనా వేసుకుని మీరుండే ప్లేస్లో అయినా అవి అమ్ముకోవచ్చు. లేకుంటే ఒక క్యాన్లో పెట్టేసుకుని 2-3 చట్నీలు చేసుకుని మీకు ఎక్కడైనా మంచిగా తీసుకుంటారు ఒక ప్లేస్ తెలుసు అనుకుంటే అలాంటి సైడ్ కూడా పట్టుకెళ్ళి అమ్మినా కానీ మీకైతే ఫుడ్ అనేది మంచిగా సేల్ అవుతుంది ఈ రోజుల్లో. కానీ టేస్ట్ మెయింటైన్ చేయాలి, దేనికైనా క్వాలిటీ మెయింటైన్ చేయాలండి. అలా అయితేనే బాగుంటుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను. కానీ ఎవరైనా కానీ ఖాళీగా మాత్రం ఉండొద్దండి. ఈ రోజుల్లో ఖాళీగా ఉండడం వల్ల లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి. అదే కాకుండా నలుగురితో మాటలు పడడం తప్పట్లేదు. బయట వాళ్ళు ఎన్నన్నా పట్టించుకోం కానీ ఇంట్లో వాళ్ళే అంటే అది చాలా బాధగా ఉంటుంది. కాబట్టి మీరే తెలుసుకోండి, ఒకరిచే మాటలు పడకుండా ఉండాలన్నా కానీ మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అదే నా ఉద్దేశం. మీరు కంపల్సరీ ట్రై చేయాలని నేనైతే మీకైతే సపోర్టు చేయాలనుకుంటున్నాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను స్టాక్ ఎక్కడ తీసుకొచ్చానని. అలాగే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కానీ నేనైతే నాకు తెలిసిన ఐడియా నేనైతే ఇస్తానండి. మీరు అలాగే చూడండి. ఇక్కడైతే నేను కొంచెం మెయిన్ రోడ్లో ఉండేటట్టుగా నేనైతే ఈ రూమ్ తీసుకున్నాను. ఈ రేకుల షెడ్ మనకి మంచిగా ఉంటుంది. మా రూమ్ ఉంది కదా, షాపు ఎదురుగుంటా ఉండే కనిపించేదంతా కొత్తూరు అనేసి పాతూరు అంటారు. మా షాపు వెనకాల నుండి అంతా కూడా కొత్తూరు అనేసి అంటారు. ఇలా రెండు కలిపి ఉండడం వల్ల మధ్యలో మా షాపు ఉంటుంది. చూసారు కదా, నేను మిషన్ పని చూసుకుంటాను, అలాగే బట్టల షాపుని చూసుకుంటూ ఇంట్లో పని చక్క పెట్టుకోవడం చాలా కష్టం. అది మాత్రం మీరు కూడా అలాగే ఉండాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను జిగ్ జాగ్ మిషన్ వేరే వాళ్ళు నాకు తాకట్టు పెట్టుకుంటాను అంటే నేను తీసుకున్నాను. ఎందుకంటే మామూలు మిషన్ ఉంది, జిగ్ జాగ్ మిషన్ లేదు. ఇప్పుడు జిగ్ జాగ్ కూడా ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి తీసుకున్నాను. ఇంకా ఏదైనా మనకు ఉపయోగపడి అయితే కనుక ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి వెనకాడకూడదు. ఈ రోజుల్లో డబ్బుకి ఎంత వాల్యూ ఉందో మీరే చూస్తున్నారు. డబ్బు ఉంటే మనిషిలా చూస్తున్నారు, డబ్బు లేకుంటే వాళ్ళని ఎందుకు పనికి రాకుండానే చూస్తున్నారు. కనుక మీకు బలం ఉన్నప్పుడే, వయసు ఉన్నప్పుడే, మీకు అన్నీ కలిగి ఉన్నప్పుడే ఏదైనా చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. వెనక ముందు ఆలోచించొద్దు. ఒకరికి విలువ లేకుండా మనం కనిపించే కంటే కనుక మనకున్న దాంట్లో తృప్తిగా సంతృప్తిగా బతకాలంటే కనుక ఏదైనా పని చేయడంలోనే మనము ఒకరికి విలువగా కనిపిస్తాం. వాళ్ళు మనకి విలువ ఇవ్వడానికి కూడా ఒక మనుషులకి ఉండే అర్హత ఉంటుంది. అది మాత్రం మీరు చూసుకోండి. నేనైతే నా రూమ్ని ఇలా క్లీన్ చేశాను. ఫస్ట్ చూసారు కదా ఎలా ఉన్నదనేది. ఇంక ఇప్పుడైతే కనుక చేయడానికి నాకైతే మధ్యాహ్నం 2 అయిందండి. ఇదంతా శుభ్రం చేసుకుని ఇలాగ ఈరోజు ఎందుకు అయిందంటే కనుక కిచెన్ అది మార్చాను కదా, మొన్నటి వరకు కింద ఉంచేసాను. ఇప్పుడు అలా కాకుండా అవే సిమెంట్ ఇటుకలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అలా కింద పెట్టి లోపలకు దాని కింద కూడా మనము ఉప్పు కారం డబ్బాలు పెట్టుకోవడానికి చేసుకున్నాను. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉండడంలో ఈ రోజుల్లో ఒకరి చేత మాట పడవలసిన అవసరం ఉండదు. గొప్పకు పోయి అప్పులు చేసే కంటే ఉన్న దాంట్లో తృప్తిగా తిని బ్రతకడంలోనే సంతృప్తి. అలాగే ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపే కంటే సొంతంగా కష్టపడి పనిచేయడంలోనే, సొంత బిజినెస్ చేయడంలోనే సంతోషం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ షాపు ఈ షాపు అని పని చేసుకుంటూ వాళ్ళు ఏంటంటే అలసిపోతూ ఉన్నారు. వాళ్ళకి ఎందులోని సంతోషం ఉండదు. ఒక సెలవు ఇవ్వాలన్నా ఆ రూపాయి కోసం కష్టపడుకోవాలి పొద్దున్నుంచి సాయంత్రం వరకు అలా ఉంటుంది. సొంత బిజినెస్లో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఉండవని కాదు, కానీ ప్రయత్నించి ఏదైనా సాధించడం గొప్పగా ఉంటుంది. ఇంకా మేము సాయంత్రం పని అన్నీ చేసుకున్న తర్వాత పిల్లలు వచ్చే సమయానికి నేనైతే ఇలా చిలకడ దుంపలు, బొబ్బాసకాయ కోసి ఉంచాను. ఇంక ఈవినింగ్ వచ్చాక వాళ్ళు ఏదైనా తింటారు కదా, అలాగనేసి చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఏం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.